నమస్కారం, J seven news కి స్వాగతం. స్నేహంగా మెలగాలి, ఉత్తములుగా తయారవ్వాలి. ప్రిన్సిపాల్ లక్ష్మీనారాయణ దుబ్బాక. కొత్తగా కళాశాలలో చేరిన విద్యార్థులు, సీనియర్ విద్యార్థులు స్నేహంగా మెలుగుతూ మంచి మార్కులతో ఉత్తములుగా తయారు కావాలని దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ పి లక్ష్మీనారాయణ అన్నారు. దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సోమవారం నాడు ఫ్రెషర్స్ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులనుద్దేశించి ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ మాట్లాడారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ప్రతి సంవత్సరం మొదటి సంవత్సర విద్యార్థులకు ద్వితీయ సంవత్సర విద్యార్థులు స్వాగతం పలికే వేడుక, సంవత్సరం చివర్లో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు సెకండ్ ఇయర్ విద్యార్థులకు వేడుకలు పలికే కార్యక్రమాలు ఆనందోత్సాహాల మధ్య కొనసాగుతాయన్నారు.
మన ఊరిలో నన్ను మించే అందమెవరికున్నదో, అందగత్తె నేనురో. ఆస్తి పాస్తులెన్ని ఉన్న నిన్నే కోరుకుంటిరో, నీతోనే వస్తానంటిరో. నువ్వే నా ప్రాణమంటి, నీతోనే బతుకంటి, నిన్నిడిచి ఉండలేను, నీ ఎంటే వస్తాను, నీ ఎంటే వస్తాను. ఓ పిలక వెంకటేశు, ఓ పిలక వెంకటేశు, ఓ పిలక వెంకటేశు. తానారే నన్నానే, తానే నన్నా నిన్న.